హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to our channel sailu talks. ఇవాళ వీడియో ఏంటంటే చాలా టేస్టీ అయిన సింపుల్గా అయిపోయే ప్లెయిన్ బిర్యానీ చేసుకుందామా? ఎలా చేసుకోవాలో సింపుల్ ప్రాసెస్లో అయితే మీకోసం చెప్తాను. దానికైతే ముందుగా మనం పేస్ట్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి, మసాలా పేస్ట్. దానికి స్మాల్ సైజ్ టమోటో, 2 green chillies, 2 tablespoons curd, పెరుగు వేసుకోండి. దాని తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను కదా, కొంచెమే కొంచెము పుదీనా, కొత్తిమీర కొంచెమే తీసుకోండి. ఎక్కువ తీసుకుంటే ఫ్లేవర్ అనేది ఎక్కువ అయిపోతుంది. కొంచెం తీసుకున్నాక వాటిని అన్నిటిని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకొని ఇక్కడ చూపిస్తున్నట్లు పేస్ట్గా ప్రిపేర్ చేసుకోండి. దాన్ని పక్కకు పెట్టుకున్నాక కుక్కర్లో చేసుకోండి, చాలా సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం మూకుడులో పెట్టుకున్నామంటే చాలా సేపు అవుతుంది, హాఫ్ అన్ అవర్ దాకా అవుతుంది కదా. ఇలా బాగా మిక్సీ పట్టుకున్న మసాలానైతే మిక్సీ పట్టుకుని పక్కకు పెట్టుకొని దాని తర్వాత కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ వేసుకొని దాంట్లో ఇక్కడ చూపిస్తున్నట్లు బిర్యానీ మసాలాలన్నీ వేసుకోండి. మీ దగ్గర ఏది ఉన్నా లేకపోయినా యాలకులు అయితే కంపల్సరీ అండి. యాలకులు కన్ఫామ్గా వేసుకోవాలి దీంట్లో, ఎందుకంటే టేస్ట్ అనేది దీనివల్ల మనకి ఎన్హాన్స్ అవుతుంది. యాలకులు కూడా ఒట్టిగా వేసుకోకండి, కొంచెం దంచి వేసుకోండి, చాలా టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ దీంట్లో వేసేసి సన్నగా తరుక్కున్న ఆనియన్స్ కూడా దీంట్లో వేసుకోండి. వేసుకున్నాక అది గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్నాక ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఎట్లా పడితే అట్లా వేసుకోకండి, ఎందుకంటే అల్లం అనేది కొంచెం తగ్గించండి, వెల్లుల్లి అనేది కొంచెం ఎక్కించి ఈ విధంగా రేషియో తీసుకొని, అంటే ఒక ముక్క అల్లానికి ఒక గడ్డ పెద్ద గడ్డ వెల్లుల్లి తీసుకొని రెండింటిని మిక్సీ చేసుకుంటే అది అల్లం వెల్లుల్లి పేస్ట్ అవుతుంది. దేనికైనా ఇలాగే తీసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అల్లం అనేది దాని ఫ్లేవర్ అనేది ఎక్కువగా ఉంటే అంత టేస్ట్గా ఉండదు కదా. అలా తీసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది నేను ముందే ప్రిపేర్ చేసుకున్నాను. దాన్ని అయితే ఇక్కడ గోల్డెన్ కలర్ వచ్చాకే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. వేసుకున్నాక ఇది బాగా ఫ్రై అవ్వనివ్వండి, పచ్చి వాసన అంతా పోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్కి. దాని తర్వాత ఇలా ఫ్రై అయ్యాక మనం ముందుగా తీసుకున్న మిక్సీ పట్టుకున్న లిక్విడ్ని అయితే తీసుకొని దీంట్లో వేసుకోవాలి. వేసుకున్నాక ఇది బాగా కుక్ అవ్వనివ్వండి. అది ఎప్పుడు మనకి కుక్ అయిందని తెలుస్తుందంటే ఆయిల్ అనేది పైకి తేలుతుంది. ఆయిల్ పైకి వచ్చాక బాగా కుక్ అయిపోయినట్లే. ఈ టైంలో మనం ఏం చేసుకోవాలి, మన మసాలాలన్నీ ఉంటాయి కదా, కారం, తర్వాత ధనియాల పొడి, గరం మసాలా ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ వేసుకోండి. ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయలు వేసుకున్నాం గుర్తుపెట్టుకోండి, అందుకనేసి కారం కొంచెం తగ్గించుకోండి. నేను ఇక్కడైతే కొంచెం పసుపు, ధనియాల పొడి, తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. ఇది ఒట్టి కారం, దీంట్లో ఎటువంటివి యాడ్ చేయలేదు. పచ్చి ఇవి ఉంటాయి కదా ఎండు మిరపకాయలు, వాటిని గ్రైండ్ పట్టుకున్న మిరపొడి కాబట్టి హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. దీని తర్వాత గరం మసాలా, ఇది కూడా నేను హోమ్ మేడ్గా చేసుకున్నాను, దీన్ని అయితే హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఇలా మసాలాలు ఉన్నటువన్నీ వేసుకొని దాన్ని బాగా కలబెట్టండి. బాగా ఫ్రై చేశాక దీని తర్వాత ఏం చేసుకోవాలంటే మనం ఇక్కడ ఏ బియ్యాన్ని తీసుకున్నామో గమనించుకోండి. నేనైతే ఇక్కడ బాస్మతి బియ్యాన్ని తీసుకున్నాను కాబట్టి 1కి 1.5 గ్లాస్ వాటర్. మనం ఇక్కడ ఏమి వెజిటేబుల్స్ కానీ చికెన్ కానీ వేసుకోవడం లేదు కాబట్టి ఎక్కువ వాటర్ని అయితే యాడ్ చేయాల్సిన అవసరం లేదు. కరెక్ట్గా 1కి 1.5 వేసుకొని వాటర్ బాగా మసలాలి, బాగా కుక్ అవ్వాలి. బాగా హీట్ అయ్యాకే మనం బియ్యాన్ని వేయాలి. ఇక్కడ నేను 1కి 1.5 గ్లాస్ నీళ్లు పోసుకొని దాన్ని బాగా మసిలేదాకా, చూస్తున్నారు కదా, ఇలా బాగా మసిలేదాకా అలాగ పెట్టుకొని బియ్యాన్ని అయితే బాగా వడగట్టుకొని బియ్యాన్ని అయితే వేసుకునేస్తున్నాను. ఇక్కడ బియ్యం వేసుకున్నాక మీరు కారం, ఉప్పు ఎంత సరిగ్గా ఉన్నాయో లేదో చూసుకొని ఒకసారి తక్కువగా ఉంటే వేసుకోండి, లేదంటే అలాగే వదిలేయండి. వదిలేసాక లిడ్ని అయితే క్లోజ్ చేసుకుని విజిల్ పెట్టుకోండి. ఒక 2 విజిల్సే, అది కూడా మొత్తం పెట్టుకోకండి. 1 2 వచ్చాక టక్కన ఆపేయండి గ్యాస్. ఆపేసాక ఆవిరి మొత్తం పోనివ్వండి. అక్కడే మీరు ఇక్కడ ఏం చేస్తుంటారంటే విజిల్ తొందరగా ఎత్తేయొద్దండి. అంటే స్పీడ్ స్పీడ్గా తినాలని లేకపోతే టైం అయిపోతుంది అనేసి విజిల్ని అయితే ఎత్తేస్తే లిక్విడ్గా అలాగే ఉండిపోతుంది గ్యాస్. ఎందుకంటే ఆవిరికి అది ఇంకా కొద్దిసేపు ఉడకాలి కాబట్టి విజిల్ ఎంతసేపు ఉంటుందో అలాగే ఉంచాక ఆవిరి మొత్తం పోయాక మూత తీసి చూసారంటే చూస్తున్నారా, ఇలా వస్తుంది. చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇక్కడైతే బియ్యం కూడా విరగలేదు, అంటే మనకి పొడి కూడా అవ్వలేదు, పొడి మెత్తగా కూడా అవ్వలేదు, పొడి పొడిగా ఉంది కాబట్టి చాలా పర్ఫెక్ట్గా కుక్ అయింది. చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి ప్లెయిన్ బిర్యానీని, ఎక్సలెంట్గా కుదురుతుంది ఈ మెజర్మెంట్స్తో. ఇది వాళ్ళ వీడియో, ఎలా ఉందో కమెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
దీన్ని తిన్న వాళ్ళందరూ ఆహా ఏమి రుచి అనరామై మరచి రోజు తిన్నా గాని బోరే కొట్టనిది, తాజా వంటలలో రాజు ఎవరండి, ఇంకా చెప్పాలా ప్లెయిన్ బిర్యానీనండి, ఇలా పాడతారు.